ఈ రోజు నేను మీ ముందుకి కేవలం పదహారు వేల కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయిన కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్న కార్ని తీసుకొచ్చేసానండి. ఈ కార్ వచ్చేసి hyundaivenue S X turbo two thousand twenty two model with sun roof, touch screen, అన్ని రకాల ఫెసిలిటీస్, ఫీచర్స్ అయితే ఈ కార్లో ఉండా ఉన్నాయి మీకు. కార్ చూసుకోండి, ఈక్వల్ టు షోరూమ్ కార్ లాగానే ఉందండి. ఈ కార్ ప్రైస్ విషయం చెప్తా అండి. కార్ ప్రైస్ విషయం వచ్చేసి తొమ్మిది లక్షలు చెప్తున్నారు. ఫైనల్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది, తప్పకుండా ప్రైస్ తగ్గుతుంది. అండ్ దీంట్లో మీకు విత్ సన్ రూఫ్ కూడా ఉంటుంది. టైర్స్ కూడా కేవలం సిక్స్టీన్ థౌసండ్ డ్రివెన్ కాబట్టి టైర్స్ టైర్స్ కూడా ninety eighty five ninety percent వరకు ఉన్నాయి. విత్ సన్ రూఫ్ కూడా ఉంది చూసుకోండి. అండ్ తొమ్మిది లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్ అండి. మొత్తం original car, pin to pin showroom track ఉంది. డైరెక్ట్ వెహికల్ని హ్యూండాయ్ షోరూమ్కి తీసుకెళ్ళండి, చెక్ చేయించుకోండి. మంచి షోరూమ్ ట్రాక్ కూడా తీ- తీపించండి, మొత్తం చెక్ చేసుకోండి. కార్ అంత ఒరిజినల్ ఉందండి. అండ్ తొమ్మిది లక్షలు చెప్తున్నారు price, negotiable. Same car S X turbo కొత్త కార్ చూసుకుంటే కనుక పద్నాలుగు లక్షల పైన ఉంది. ఒకసారి నేను వీలుంటే మీకు స్క్రీన్ పైన గూగుల్ గూగుల్లో సెర్చ్ చేసింది కూడా వే చూపిస్తానండి. పద్నాలుగు లక్షల పైన ఉంది. ఇది వచ్చేసి twenty two model, sixteen thousand drive అయింది. మీకు ఈక్వల్ టు షోరూమ్ కార్ లాగానే వస్తుందండి. అదొక్కటి మాత్రం అబ్జర్వ్ చెయ్యండి మీరు. మీకు కొత్త కార్ లాగానే వస్తుందండి. చాలా బాగుంది కారు, మస్తు నీట్గా ఉంది, మంచి వెల్ కండిషన్లో ఉంది. S X turbo with sun roof. ఒకసారి నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఒరిజినల్ వీడియో అండి ఇదైతే. ఓన్లీ కెమెరాలో షూట్ చేసి డైరెక్ట్ పోస్ట్ చేస్తున్నాను. అంత ఒరిజినల్ వీడియో, ఎడిటింగ్ అలా ఏం లేదు దీనికి. ఒక్కసారి ఇంటీరియర్ కూడా చూసుకోండి, ఎంత నీట్గా ఉంది, చాలా నీట్గా ఉందండి. ఒకసారి స్క్రీన్ కూడా చాలా మంచి మంచి పెద్ద స్క్రీనే ఉంది. డాష్ బోర్డ్ చూసుకోండి ఎంత నీట్గా ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ చూసుకోండి. Four power windows, mirror adjustment, central lock, అన్ని రకాల ఫీచర్స్ అండి. Manual petrol car and air bags కూడా వస్తాయి మనకు దీంట్లో. ఒకసారి బ్యాక్ సైడ్ చూసుకోండి, ఈక్వల్ టు షోరూమ్ కార్ అనే చెప్పుకోవచ్చు అండి, అంత నీట్గా ఉందండి. ఫైనాన్స్ కూడా వేపిద్దాం మనమే. ఈ కార్ పైన ఫైనాన్స్ కూడా అవుతుంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఫైనాన్స్ అవుతుంది. మీకు మంచి సిబిల్ ఉంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు చేద్దాం, లేదంటే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు చేద్దామండి. తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్న దీనికి ఈ కార్కి ఫైనాన్స్ చేస్తామండి. ఏపీ వాళ్ళకి మాత్రం యూజ్ అవుతుంది అండ్ ఫైనాన్స్ అయితే రాదు ఏపీ వాళ్ళకి. కార్ అయితే తీసుకెళ్ళొచ్చు మీరు, కానీ ఫైనాన్స్ రాదండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి చేయండి, డీటెయిల్స్ తెలుసుకోండి. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇవే కార్లు కాకుండా మన దగ్గర మల్టిపుల్ కార్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. Thanks for watching.